సో ఈ మల్టీమీటర్ని యూజ్ చేసి మనం కంటిన్యూటీ మోడ్ పెట్టి కంటిన్యూటీ చెక్ చేద్దాం. కంటిన్యూటీ అంటే సాధారణంగా ఏం చెక్ చేస్తాం? సాధారణంగా కేబుల్స్ కానీ వైర్లు కానీ అవి డ్యామేజ్ అయ్యాయా లేదంటే బాగున్నాయా అనేది చెక్ చేస్తాం కంటిన్యూటీ మోడ్లో పెట్టి. సో అదేవిధంగా కాంటాక్ట్లు కానీ, కాంటాక్ట్స్ ఏమైనా మిస్ అయిందా, కాంటాక్ట్స్ ఏమైనా డ్యామేజ్ అయినాయా, ఇట్లాంటివి మనం కంటిన్యూటీ మోడ్లో పెట్టి చెక్ చేస్తాం. సో ఎగ్జాంపుల్కి కేబుల్ తీసుకుందాం. ఒక కేబుల్ తీసుకొని ఆ కేబుల్కి కంటిన్యూటీ ఎలా చెక్ చేయాలో చూద్దాం. 2 కోర్ సర్వీస్ వైర్ ఇది. ఈ 2 కోర్ సర్వీస్ వైర్ని సో ఇక్కడ చూడొచ్చు, కంటిన్యూటీ మోడ్లో పెట్టాము. ఇక్కడ కంటిన్యూటీ మోడ్లో పెట్టి సో ఇప్పుడు కంటిన్యూటీ ఉన్నప్పుడు, కంటిన్యూటీ ప్రాపర్గా ఉన్నప్పుడు ఇలా సౌండ్ వస్తుంది. సో ఇక్కడ మిడిల్లో ఎక్కడైనా డ్యామేజ్ అయిందో చెక్ చేయాలనుకుంటే మనం ఏం చేస్తాం, సాధారణంగా ఈ ఎండ్లో పెడితే ఓకే, ఈ వైర్ బాగానే ఉంది, డ్యామేజ్ అవ్వలేదు. సో ఈ వైర్ చెక్ చేస్తే బాగానే ఉంది, డ్యామేజ్ అవ్వలేదు. ఈ రెడ్కి రెడ్కి పెట్టినప్పుడు ఈ ఎండ్లో ఈ ఎండ్లో ఈ ఎండ్లో ఈ ఎండ్లో పెట్టినప్పుడు మనం కంటిన్యూటీ రావాలి. అదే రెడ్కి బ్లూకి పెట్టినప్పుడు కంటిన్యూటీ రాకూడదు. అలాగే ఈ రెడ్కి ఈ బ్లూకి పెట్టినప్పుడు కూడా కంటిన్యూటీ రావద్దు. ఇలా వచ్చిందంటే మధ్యలో ఎక్కడో డ్యామేజ్ అయిపోయి వైర్లు కలిసిపోయినాయి అని అర్థం. సో మనం ప్రాపర్గా చెక్ చేయాల్సింది ఏంటంటే ఈ ఎండ్కి ఈ ఎండ్కి పెట్టినప్పుడు కంటిన్యూటీ రావాలి. అలాగే ఈ వైర్కి ఇంకొక వైర్కి పెట్టినప్పుడు కంటిన్యూ రాకూడదు. సో సాధారణంగా ఇది చెక్ చేసేది మనం. అలాగే సో ఇక్కడ మనం వైర్ అనేది చిన్నగా ఉంది కాబట్టి మనం ఈజీగా చెక్ చేయగలుగుతాం. కానీ ఒకవేళ వైరు పెద్దగా ఉందనుకోండి, ఒక 100 మీటర్స్ కానీ ఒక 200 మీటర్స్ కానీ లేదంటే ఇంకెక్కువ వైర్ కానీ ఉన్నప్పుడు, అలాంటప్పుడు మనకి ఎండ్ ఎండ్ దొరకదు. కాబట్టి ఏం చేయాలి, ఈ పవర్ సోర్స్ ఏదైతే ఉంటుందో పవర్ సోర్స్ నుంచి డిస్కనెక్ట్ చేయాలి. ఇక్కడ ఈ ఎండ్లో డిస్కనెక్ట్ చేసి ఈ ఎండ్లో డిస్కనెక్ట్ చేసి ఇక్కడ మనం ఒక ఎండ్లో ఇక్కడ కలుపుతాం. ఇక్కడ ఇలా ఎప్పుడు చెక్ చేస్తామంటే కేబుల్ యొక్క లెంత్ అనేది లాంగ్ లెంత్ ఉన్నప్పుడు, అంటే కేబుల్ యొక్క డిస్టెన్స్ అనేది చాలా పెద్దది ఉన్నప్పుడు ఇలా చెక్ చేస్తాం. సో ఈ విధంగా కంటిన్యూటీ మోడ్లో పెట్టి మనం వైర్లు అనేది వైర్ కానీ కేబుల్ కానీ చెక్ చేస్తాం. అదే ఒకవేళ కాంటాక్ట్లు ఎలా చెక్ చేస్తామంటే, సో ఇది ఒక కాంటాక్టర్. ఈ కాంటాక్టర్ని తీసుకుంటే కాంటాక్టర్ని కంటిన్యూటీ చెక్ చేసే ముందు ఈ టెర్మినల్స్ స్క్రూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత మనం కంటిన్యూటీ చెక్ చేయాలి, లేదంటే మనకి ప్రాపర్గా చూపించదు కంటిన్యూటీ అనేది. ఇవన్నీ టైట్ చేసుకుంటే మనకి ప్రాపర్గా కంటిన్యూటీ అనేది చూపిస్తుంది. సో ఇది ఆఫ్ పొజిషన్లో ఉంది కాబట్టి మనం ఇక్కడ చెక్ చేసినప్పుడు ఇక్కడ పై కాంటాక్ట్స్కి కింద కాంటాక్ట్కి చెక్ చేసినప్పుడు కంటిన్యూటీ అనేది రాకూడదు. కంటిన్యూటీ వచ్చిందంటే డ్యామేజ్ అయినట్లు లెక్క. ఆఫ్లో ఉన్నప్పుడు కంటిన్యూటీ చూపించకూడదు, కంటిన్యూటీ చూపించట్లేదు. ఇప్పుడు దీని కనెక్షన్ ఇచ్చి ఆన్ చేద్దాం. ఇది A1, ఇది A1 A2, ఇది A2. ఇప్పుడు కాంటాక్ట్ ఆన్ చేద్దాం. సో ఆన్లో ఉంది, ఆన్లో ఉంది కాబట్టి ఇప్పుడు కంటిన్యూ చెక్ చేసినప్పుడు కంటిన్యూ రావాలి, అన్ని కాంటాక్ట్స్కి కంటిన్యూ రావాలి. వస్తుంది.
ఇక్కడ మనం చూడొచ్చు, ఇది ఫెయిల్ అయినట్టుంది. ఇది ఎన్ఓ కాంటాక్ట్ ఏదైతే మెయిన్ కాంటాక్ట్స్, ఈ మూడు మెయిన్ కాంటాక్ట్స్ బాగానే ఉన్నాయి, కానీ నాలుగో ఇది ఎన్ఓ ఏదైతే ఉందో ఎన్ఓని ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు. ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే పైన యాక్సిలరీ కాంటాక్ట్స్ అనేవి ఇన్సర్ట్ చేస్తాం. ఇలాంటి ఎన్ఓ మనకు కావాలంటే ఎన్ఓ అంటే ఎన్ఓ, ఎన్సీ అంటే ఎన్సీ, ఏది కావాలంటే అది ఈ పైన ఇన్సర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.